O R R వద్ద భూమిపై పెట్టుబడి పెట్టడం మిస్ అయ్యారా? కానీ మరొక అద్భుత అవకాశం వచ్చింది. త్రిబుల్ RRR దగ్గర భూమి పైన పెట్టుబడి పెట్టడం మిస్ అవ్వకండి. నాడు హైదరాబాద్ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ వస్తుందని చెప్పినప్పుడు చాలామంది పెట్టుబడి పెట్టడానికి స్తోమత ఉన్నా కూడా వాళ్ళు అది వచ్చేదా పోయేదా అనే నిర్లక్ష్యం వల్లనో మరి పూర్తి సమాచారం లేకపోవడం వల్ల పెట్టుబడి పెట్టలేకపోయినారు. కానీ నేడు అక్కడ పెట్టుబడి పెట్టినటువంటి వ్యక్తుల యొక్క భూముల ధరలను చూసి వాళ్ళు ఈరోజు బాధపడుతున్నారు. మీకు కూడా మరొక అవకాశం వచ్చింది. త్రిబుల్ RRR దగ్గర పెట్టుబడి పెట్టినట్లయితే మీరు పెట్టిన పెట్టుబడి త్వరితగతిన రెట్టింపు అవడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. అంటే హైదరాబాదులో మూడు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల మేర త్రిబుల్ RRR రావడం జరుగుతుంది. అదేవిధంగా రీజనల్ రింగ్ రైల్ వస్తుంది కూడా అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి త్రిబుల్ RRR దగ్గర పెట్టుబడి మిస్ అవ్వకండి.